రాత్రికాల ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవ, సర్వాంతర్యామి, సర్వసృష్టిని సృజించిన గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నానేసయ్యా. గొప్ప దేవ, ఈరోజు ఉదయకాలము మొదలుకొని దేవా ఈ సాయంకాలము ఈ రాత్రి వరకు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామేసయ్యా. గొప్ప దేవ, మా ప్రతి పనిలో, ప్రయత్నంలో, ప్రయాణంలో మాకు తోడై నీ దేవదూతలను మాకు ముందుగా పంపించి ప్రతి విషయంలో మమ్మల్ని విజయము వైపు నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నానేసయ్యా. గొప్ప దేవ, రోమా పత్రిక 12వ అధ్యాయము 18వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి. అవును యేసయ్య, ఎంత అద్భుతమైన వాగ్దానము తండ్రి. సమాధానం అనగానే యేసయ్య మా హృదయంలో నెమ్మది కలుగుతుంది తండ్రి. మమ్మల్ని మేము ఈ సమాధానం వల్ల అదుపు చేయగలుగుతాము తండ్రి. స్తోత్రాలు యేసయ్య. పగ, ఈర్ష్య, అసూయ ఇవి వ్యక్తుల, కుటుంబాల, జాతుల మధ్య గొప్ప అల్లకల్లోలాలకు దారితీస్తాయి. కనుక తండ్రి, మేము వీటికి చోటునీయక మా హృదయంలో నీ వాక్యమును నింపినట్లయితే తండ్రి ఎంతో నెమ్మది, శాంతి, ఇతరులతో సమాధానము కలిగి ఉంటాము. దేవా, ఈ సమాధానము వల్ల మా ఆరోగ్యము కూడా బాగుంటుంది, మా కుటుంబం కూడా బాగుంటుంది తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామేసయ్య. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఏ విషయంలో సమాధానము లేక ఉన్నారో తండ్రి, కృంగిపోవుచున్నారు, ఒంటరిగా ఉండి ఏడుస్తున్నారు తండ్రి, మీకు తెలుసు యేసయ్య. వారి యొక్క బాధ, ఆందోళన మీకు సమస్తము తెలుసు కనుక తండ్రి, వారి హృదయంలో ఉన్న ప్రతి సమస్యను తీసివేయండి, సమాధానమును అనుగ్రహించండి, వారి ఆలోచనలను సఫలపరచండి తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నానేసయ్య. తండ్రి, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి తండ్రి. దీర్ఘకాలిక రోగాలతో ఉన్న ప్రతి వ్యక్తిని ముట్టి బాగు చేయండి తండ్రి. మంచంలో ఉండి లేవలేకున్న బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తోడై ఉండండి, ముట్టండి యేసయ్య. అది ఎలాంటి అనారోగ్యమైనను తండ్రి మీరు ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. మైగ్రేన్ తలనొప్పి కావచ్చు, యేసయ్య, జ్వరము కావచ్చు, జలుబు, దగ్గు ప్రభా, ఈ వర్షాకాల సీజన్లో డెంగ్యూ, మలేరియా వచ్చే ఛాయిస్ ఎక్కువగా ఉంటుంది కనుక అలాంటివి రాకుండా కాపాడండి యేసయ్య. కిడ్నీ సమస్య కావచ్చు, లివర్ సమస్య కావచ్చు, మోకాళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్, గుండె సంబంధిత సమస్యలు దేవా, షుగర్, బీపీ, థైరాయిడ్, PCOD, ఇంకా ప్రభా పక్షవాతము, దీర్ఘకాలిక రోగాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టి బాగు చేయండి, స్వస్థపరచండి తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి, విడిపించండి. మీ మహిమ ఐశ్వర్యం నుంచి వారికి సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గర్భఫలము లేని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డలు లేకుండా ఈ లోకంలో జీవించాలంటే ఎంతో అవమానము, వేదన, బాధ తండ్రి. అలాంటి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉన్న లోపాలను తొలగించి మంచి బహుమానమును మీ నామంలో దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వివాహము కాని వారు ప్రార్థించుచు ఉండగా తండ్రి, వారికి సాటి అయిన సహాయమును దయచేసి మీ నామంలో ఘనముగా వివాహము జరుగులాగున సహాయము చేయండి తండ్రి. దేవా, నిరుద్యోగులు ప్రభా ఎంతగానో ప్రభా చదువుచున్నారు తండ్రి. ఆ జాబ్ క్యాలెండర్ కోసం ఎదురు చూస్తుండగా తండ్రి, ఆ జాబ్ క్యాలెండర్ రిలీజ్ అగులాగున సహాయం చేయండి. స్టేట్ జాబ్స్ కోసం, సెంట్రల్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరిని తండ్రి జ్ఞాపకం చేసుకోండి. నీ జ్ఞానము, నీ జ్ఞాపక శక్తి చేత వారు జాబు పొందులాగున సహాయము చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు యేసయ్యా. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నూతన సంవత్సరంను దయా కిరీటంగా వారికి అనుగ్రహించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి దేవా, అలాగే యేసయ్య, మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దీవించండి, ఆశీర్వదించండి. దేశ సరిహద్దులలో ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి, తోడై ఉండి నడిపించండి. పరిశుద్ధుడైన గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మేము పడుకొనిచుండగా తండ్రి ప్రశాంతమైన నిద్రను దయచేయండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగము, ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి క్షేమకరమైన నిద్రను దయచేసి ప్రభా, చెడు ఆలోచనలు, చెడు తలంపుల నుంచి విడిపించి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.